Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. సీతారామంతో తెలుగువారి అభినయ కథానాయకిగా మారిన నటి mrunal Thakur. తను ఎంత అందంగా ఉంటుందో తన నటన కూడా అంతే అందంగా ఉంటుంది. అందుకే అనతి కాలంలోనే టాప్ హీరోయిన్ రేంజ్కి దూసుకెళ్ళింది. బడా హీరోల సైతం మృణాల్ తమ సినిమాలో నటించాలని కోరుకుంటున్నారంటే ఆమె స్టామినాని అర్థం చేసుకోవచ్చు. ఏ క్యారెక్టర్లోకైనా ఈజీగా ఒదిగిపోవడం ఆమె స్పెషాలిటీ. అందుకే ఆమెకి అంత డిమాండ్. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె చేసిన కొన్ని వ్యాఖ్యలు ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. రాత్రికి రాత్రే జీవితం మారిపోవాలనే ఆలోచనతో నేనెప్పుడూ నిర్ణయాలు తీసుకోలేదు. నా దృష్టిలో తాత్కాలికంగా వచ్చే పేరు, డబ్బు ఎప్పుడూ గొప్పవి కావు. నాకు కావాల్సిందల్లా ప్రేక్షకులు కొన్నేళ్ల పాటైనా నన్ను గుర్తుంచుకోవాలి. అందుకోసం సినిమాల్లో కష్టపడుతూనే ఉంటాను. అందులోనే నాకు సంతృప్తి ఉంటుంది. ఒక సినిమా కోసం వందల రోజుల సమయం కేటాయిస్తున్నప్పుడు ఆ ప్రయాణం ఎంతో ఉత్సాహంగా ఉండాలి. అలా జరగాలంటే సరైన కథల్ని, పాత్రల్ని ఎంచుకోవాలి. అప్పుడే నటీనటుల్లో ఉత్సాహం ఉంటుంది. అందుకే కథల విషయంలో పక్కాగా ఉంటా. కాకపోతే జయాపజయాలని ఒకేలా స్వీకరిస్తా. అందుకు తగ్గట్టే నా ప్రయాణం ఉంటుందని చెప్పింది మృణాల్. రీసెంట్గా vijay deverakondaతో కలిసి ఫ్యామిలీ స్టార్లో సందడి చేసింది. ఆ సినిమా ఫలితం ఎలా ఉన్నా ఆమె నటనకి మాత్రం మంచి పేరు వచ్చింది. అంతకుముందు నానితో హాయ్ నానా చేసింది. అది మంచి విజయాన్ని నమోదు చేసింది. మరికొన్ని కొత్త సినిమాల చర్చల దశలో ఉన్నాయి. చిరంజీవి విశ్వంభరాలో చేయబోతుందనే రూమర్ అయితే వినిపిస్తోంది.